ఆటో ఓనర్స్ డ్రైవర్స్ అసోసియేషన్ పూర్తి బాడీని నియమించడం జరిగిందని అధ్యక్షులు మొయ్య రాంబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో గెలిపించిన అసోసియేషన్ సభ్యుల అభివృద్ధి, సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడి శ్రమిస్తానని తెలిపారు. అదేవిధంగా ఆటో అసోసియేషన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా పలు సేవా కార్యక్రమాలు సైతం చేస్తూ ముందుకు సాగడం జరుగుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ శేఖర్, ఉపాధ్యక్షులు రాజేష్, రమేష్, ప్రధాన కార్యదర్శులు రవి, శ్రీనివాస్, సెక్రటరీలు మల్లేష్, రాజ్ కుమార్, శ్రీనివాస్ తో పాటు అసోసియేషన్ సభ్యులు, ఆటో ఓనర్లు, డ్రైవర్లు పాల్గొన్నారు.
ఆటో యూనియన్, ఆటో యూనియన్, auto car ఐక్యత, మొయ్య రాంబాబు గారి నాయకత్వం, మొయ్య రాంబాబు గారి నాయకత్వం, గారి నాయకత్వం, ఆటో కార్మికుల కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో ఆటో యూనియన్, మొయ్య రాంబాబు గారి నాయకత్వం.
మందమర్రి పట్టణ ఆటో యూనియన్ మరియు ఓనర్స్ ఆధ్వర్యంలో పోయిన నెల పద్నాలుగో తారీఖు ఓటు హక్కుతో మరి ఎలక్షన్ జరగడం జరిగింది. అందులో భాగంగా నన్ను మొయ్యరామ నన్ను ఆటో యూనియన్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఓటు బ్యాంక్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇన్ని రోజులు ఆగి ఈరోజు మరి ఆటో యూనియన్ పూర్తి బాడీ వేయడం జరిగింది. మరి ఇందా మా జనరల్ సెక్రటరీ జిల్లా నేరేట వెంకటేశు మరియు పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ రామశేఖర్ గారు మరియు జనరల్ సెక్రటరీ పంబాల శ్రీనివాస్ గారు, వైస్ ప్రెసిడెంట్ రమేష్ గారు, బత్తిన్ రాజేష్ గారు, సెక్రటరీగా బండారి మల్లేష్ గారు, దుర్గం రవి, వీళ్ళంతా అంటే దాదాపు కార్యవర్గ సభ్యులు, ఆర్గనైజర్లు మొత్తం కలుపుకొని ఒక జంబో కమిటీ లెక్క నలభై మూడు మందిని వేసుకోవడం జరిగింది. మరి ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక ఇరవై ముప్పై మంది కనిపించే విధంగా ఒక ముందుకు పోతున్నాం. రాబోయే రోజుల్లో మరి ఆటో యూనియన్ అంటే సామాన్య వ్యక్తులు కాదు, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రజాసేవలో ముందు ఏ విధంగా పోవాలో అనే ఉద్దేశంతో కూడా ఆటో ఆటో కార్మిక సేవ ఫౌండేషన్ అని చెప్పి ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్నటి మొన్న ఊరు మందమర్రిలో జరిగిన అనాథ పిల్లలకు, ఏది అమ్మ నాన్న కోల్పోయిన పిల్లలకు వారికి యాభై కిలోల బియ్యము, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈ ట్రస్ట్ ద్వారా ఆటో యూనియన్ ద్వారా ఇరవై ఐదో తారీఖు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు ఆదివారం. ఎందుకంటే ఓన్లీ ఆటో డ్రైవర్ ఫ్యామిలీసే కాకుండా చాలా నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి మేము ఉచిత వైద్యం ఇప్పించడం జరుగుతుంది. ఆపరేషన్ కూడా ఫ్రీగా చేస్తాము. ముప్పై మంది అయితే ఒక బస్సు పెట్టి కరీంనగర్ తీసుకుపోయి ట్రస్ట్ ద్వారా ఆపరేషన్ కూడా చేపించడం జరుగుతుంది. దీన్ని అందరూ ఆటో డ్రైవర్ ఫ్యామిలీస్ మరియు నిరుపేదలు ఆధార్ కార్డును ఒక చక్కెర కార్డు, రేషన్ కార్డు పట్టుకొని వస్తే అన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కళ్ళద్దాలు కానీ, టాబ్లెట్లు కానీ, డ్రాప్స్ కానీ అన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇరవై ఐదో తారీఖు. అంతేకాకుండా ఈరోజు ఒక కార్యక్రమం చేయబోతున్నాం. మొన్న పాము కార్డు తోటి నిరుపేద కుటుంబమైన వాళ్ళ బిడ్డ చనిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వారిని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఎంతో అంతో సహాయపడాలనే ఉద్దేశంతో మా ట్రస్ట్ ద్వారా యాభై కిలోల బియ్యం వేయడం జరుగుతుంది. అంతేకాకుండా నిన్న ఆటో డ్రైవర్ వాళ్ళ అమ్మ నయీం అనే ఆటో డ్రైవర్ వాళ్ళ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. మేము మంచిర్యాల ఉండుట్లా మేము వాళ్ళ దగ్గర పోయి కలవలేకపోయాం. ఈరోజు వెళ్ళి వాళ్ళని కూడా పరామర్శించి వాళ్ళకు కూడా యాభై కిలోల బియ్యం వేయడానికి వెళ్తున్నాం. అంతేకాదు ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా చాలా కార్యక్రమాలు చేసేది ఉన్నాయి. మొన్న మొన్న మేము మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తే తెల్లారే బ్లేడ్ పెట్టి చేపియాలని చెప్పినాం. తెల్లారే చేయించిండ్రు. మార్కెట్ రోడ్డు ఈ పాల్చెట్ వరకు కూడా మొత్తం చేపియమని చెప్పినాం. జీఎం గారికి కూడా కలిసేది ఉంది. ఎందుకంటే లైన్ల రోడ్లు కూడా వేయలేని పరిస్థితి ఉంది. కొన్ని వేసిండ్రు, కొన్ని ఆపేసిండ్రు, నాసి నాసిరకం రోడ్లు వేసిండ్రు. దాని మీద కూడా మేము జీఎం గారికి కలిసి వినతి పత్రం వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్క విషయాన్ని ఎవరికైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో, ఏదైతే చనిపోయినా కానీ ఆరోగ్యం బాగలేకపోయినా మా వంతు సహాయం ఖచ్చితంగా.